నమస్తే. కొన్ని సంపాదకీయాలు ఉన్నాయి. ఇది పొడవైన వీడియో అవుతుంది, కాకపోతే చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇందులో ఉండబోతుంది. మేధావుల సంపాదకీయాలు ఇవన్నీ వారి వారి అభిప్రాయాల్ని వెలుబుచ్చడం జరిగింది. వివిధ పత్రికల్లో మరియు వెబ్సైట్స్లో ఉన్నటువంటి విషయాల్ని ఇక్కడ తీసుకొచ్చి చెప్పడం జరుగుతుంది. మధ్య మధ్యలో మన ఒపీనియన్స్, భేదాభిప్రాయాలు లేకపోతే వాటిని అంగీకరించటము లాంటివి చేయడం జరుగుతుంది. ముందుగా రంగం తరహాలో కేజ్రీవాల్ రాజకీయం అనే శీర్షికన ఉన్నటువంటి సంపాదకీయం చూద్దాం. రంగం తరహాలో కేజ్రీవాల్ రాజకీయం. 9 ఏళ్ల క్రితం ఢిల్లీ మహానగరంలో అన్నా హజారే నేతృత్వంలో సాగిన లోక్పాల్ బిల్లు సాధన ఉద్యమం, తరువాత జరిగిన నిర్భయ ఉద్యమం సాధారణ ప్రజలు, విద్యార్థులు, విద్యావంతులు, మేధావులని విశేషముగా ఆకర్షించి ఢిల్లీ రాజకీయాలను ప్రత్యామ్నాయ మార్పు దిశగా మళ్లించాయి. కానీ అన్నా హజారే నేతృత్వంలో సాగిన ఈ అవినీతి వ్యతిరేక మహా ఉద్యమంలో అవకాశవాద శక్తుల చేరిక ప్రత్యామ్నాయ మార్గాన్ని సమూలముగా మార్చివేసిందని చెప్పవచ్చు. కమ్యూనిస్టు భావజాలముతో ప్రభావితమైన అరవింద్ కేజ్రీవాల్ గాంధేయ మార్గంలో కొనసాగుతున్న అన్నా హజారే ఉద్యమాన్ని హైజాక్ చేశారన్న విషయాన్ని ఇప్పటి వరకు యావత్ దేశ ప్రజలు, ముఖ్యంగా ఢిల్లీ వాసులు ఎవరూ కూడా గ్రహించలేకపోయారు. అన్నా హజారే చేపట్టిన అవినీతి వ్యతిరేక ఉద్యమాన్ని కేజ్రీవాల్ చాకచక్యంగా వాడుకోగలిగారు. మరోవైపు మన్మోహన్ సింగ్ నేతృత్వంలోని అప్పటి యూపీఏ ప్రభుత్వం అవినీతి, దీర్ఘకాలం ఢిల్లీ ముఖ్యమంత్రిగా సాగిన షీలా దీక్షిత్ పాలన ఈ కేజ్రీవాల్ నాయకత్వానికి వరంగా మారింది. ముందస్తు ప్రణాళికలో భాగంగానే మావోయిస్టు భావజాలం కలిగిన అరవింద్ కేజ్రీవాల్ సమయ సందర్భాలను అంచనా వేసి 2012లో ఆమ్ ఆద్మీ పేరిట రాజకీయ పార్టీని ప్రారంభించారు. కేవలం సామాజిక దృక్పథంలో సాగినటువంటి అన్నా హజారే నేతృత్వంలోని ఉద్యమాన్ని రాజకీయాలకు వాడుకోగలిగారు కేజ్రీవాల్. 2013లో జరిగిన ఢిల్లీ రాష్ట్ర అసెంబ్లీకి ఎన్నికల్లో మొదటిసారి పోటీ చేసినటువంటి ఆప్ పార్టీ విజయం సాధించి కేవలం 49 రోజులు మాత్రమే అధికారంలో ఉండగలిగింది. అనంతరం 2015, 2020 సంవత్సరంలో జరిగిన ఎన్నికల్లో విజయం సాధించి మరో 2 సార్లు అధికారంలోకి వచ్చారు కేజ్రీవాల్. దశాబ్దం క్రితం 2011లో తమిళంలో కో అన్నా పేరుతో, తెలుగులో రంగం అనే సినిమా పేరుతోనూ విడుదలై భారీ విజయం సాధించిన సినిమా కథకు అరవింద్ కేజ్రీవాల్ రాజకీయ జీవితానికి పోలికలు ఇప్పుడు బయటపడుతూ ఉన్నాయి. రంగం సినిమాలో మాదిరిగానే కేజ్రీవాల్ రాజకీయ రంగంలో ఎన్నో కుట్రలు, కుతంత్రాలు నడిపారు. రంగం సినిమాలో నక్సలైట్ నేత బోస్ వెంకట్ బృందం బ్యాంకు దోపిడీ చేసిన తరహాలోనే ఆర్థిక నేరాలకు పాల్పడిన కొంతమంది కేజ్రీవాల్ పార్టీ నిర్వహణకు అలాగే ఎన్నికలకు సహకరించారన్న ఆరోపణలు గతంలో వచ్చినటువంటి విషయం విదితమే. సినిమా క్లైమాక్స్లో నక్సలైటు నేత పాత్రలో కనిపించిన బోస్ వెంకట్ విశ్వవిద్యాలయాల్లో, అధికార వర్గాల్లో, చివరకు మీడియాల్లో సైతం మా వాళ్ళు ఉన్నారు అన్నట్లుగానే ఢిల్లీ మహానగరంలోని అన్ని విశ్వవిద్యాలయాలు, అనుబంధ కళాశాలల్లో మేధావులుగా చలామణి అవుతున్నటువంటి అర్బన్ నక్సలైట్లు, వామపక్ష నాయకత్వం, విశ్వవిద్యాలయాల్లో తిష్టవేసిన పలు సంస్థలు, సంఘాల నాయకత్వం అంతా కూడా కేజ్రీవాల్ను గెలిపించింది అన్నది వాస్తవం. అంతేకాదు, సినిమాలో బాంబు పేలుడును జర్నలిస్టు పాత్రధారి సరస్వతి గుర్తించి హత్యకు గురైన మాదిరిగానే ఆమ్ ఆద్మీ పార్టీ నాయకుడు అన్వర్ తారీఖ్ ఆయన అనుచరుల చేతిలో ఢిల్లీ నిఘా విభాగం అధికారి అంకిత్ శర్మ దారుణ హత్యకు గురయ్యారు. ఎవరు? ఆమ్ ఆద్మీ పార్టీ నాయకుడు అన్వర్ తారీఖ్ ఆయన అనుచరుల చేతిలో ఢిల్లీ నిఘా విభాగం అధికారి అంకిత్ శర్మ. అంకిత్ శర్మ అని మీరు గూగుల్ చేస్తే ఎంత దారుణముగా అతడు హత్య చేయబడ్డాడు, అతని బాడీ ఎలా విసిరేశారు చంపేసి అనేది మనకు తెలుస్తుంది. సినిమాలో రేణుకా అశ్వత్థామ అంటే జీవా కార్తిక నాయర్ పాత్రలు, రేణుక అశ్వత్థామ వీరిరువురు పాత్రలు కూడా రంగం సినిమా గురించి చెప్తున్నారు ఇక్కడ వ్రాసినటువంటి వారు. ఆ సినిమాలో రేణుక అశ్వత్థామ, జీవా కార్తిక నాయర్ పాత్రలు నవతరం రాజకీయ పార్టీ నేత వసంత్కు ప్రచార ప్రసార సాధనాలుగా సహకరించిన మాదిరిగానే బీజేపీని ఈ పరిస్థితుల్లో అధికారంలోకి రాకుండా చేయాలన్న ఉద్దేశ్యంతో పనిచేసినటువంటి అర్బన్ నక్సలైట్లు, వామపక్ష నాయకత్వం, ఢిల్లీ పరిసర ప్రాంతాల్లో ప్రభావం చూపగల ఖలిస్తాన్ లాంటి వేర్పాటువాద జాతి వ్యతిరేక గ్రూపులన్నీ కూడా ఆప్ పార్టీని అధికారంలోకి వచ్చేలా చేశాయి. సినిమాలో లాగానే ఆమ్ ఆద్మీ పార్టీ నిజస్వరూపం త్వరలోనే బయటపడే అవకాశాలు పుష్కలంగా కనిపిస్తూ ఉన్నాయి, అధికంగానే ఉన్నాయి. ఢిల్లీ అల్లర్ల నేపథ్యంలో ఆప్ నేత తారిక్ అన్వర్ ముఖ్యమంత్రి కేజ్రీవాల్, ఉప ముఖ్యమంత్రి మనీష్ సిసోడియాకు పలుమార్లు ఫోన్ కాల్స్ చేశారన్న విషయం బయటకు రావడమే నిదర్శనంగా చెప్పవచ్చు. ఎన్నికల అనంతరం ఢిల్లీలో జరిగిన అల్లర్లలో సిరియా, పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, సౌదీ దేశాల్లో వినియోగించే విధ్వంస సాధనాల వంటివే ఆప్ నేతల నివాస ప్రాంతాల్లో కనిపించడాన్ని బట్టి ఆప్ పార్టీ వ్యవహారాల శైలి బట్టబయలవుతోంది. పూర్వ ఆప్ పార్టీ నేత కుమార్ విశ్వాస్ కేజ్రీవాల్పై తీవ్ర ఆరోపణలు చేశారు. పంజాబ్కు విస్తరించే క్రమంలో ఖలిస్తాన్తో చేతులు కలిపి భవిష్యత్తులో ప్రత్యేక పంజాబ్ దేశానికి ప్రధానమంత్రి కావాలన్న తన మనోగతాన్ని కేజ్రీవాల్ తనకు వివరించాడని బాహాటంగా పత్రికలకు వివరించారు కుమార్ విశ్వాస్. 2014 నుంచి 2022 వరకు 16 మిలియన్లు అంటే దాదాపుగా 134 కోట్ల రూపాయలు డాలర్స్, 16 మిలియన్ డాలర్స్ అంటే దాదాపుగా 134 కోట్ల రూపాయలు ఆప్ పార్టీకి విరాళం ఇచ్చామని, అందుకు ప్రతిగా ఖలిస్తాన్ ఉగ్రవాద నేత దేవేందర్ పాల్ సింగ్ బుల్లర్ను జైలు నుంచి విడుదల చేస్తామని కేజ్రీవాల్ తమకు హామీ ఇచ్చాడని ప్రత్యేక ఖలిస్తాన్ ఉగ్రవాద నేత గురుపత్వంత్ పన్ను ఆరోపించినటువంటి విషయం విదితమే. అరవింద్ కేజ్రీవాల్ రైతుల ఉద్యమం పేరిట, షాహీన్బాగ్ అల్లర్ల పేరిట దేశ రాజధాని ఢిల్లీలోనూ పంజాబ్ గోవాల్లోనూ విచ్ఛిన్నకర జాతి వ్యతిరేక కుట్రలు అమలు చేశాడన్నది నేటి పరిస్థితులను చూస్తే అవగతమవుతుంది. చీమలు పెట్టిన పుట్టల్లో పాములు దూరినట్లుగా సమాజ హితాన్ని కోరి ప్రారంభించిన ఉద్యమాన్ని హైజాక్ చేసిన కేజ్రీవాల్ అవినీతి కుంభకోణంలో దోషిగా నిలబడడం పట్ల అన్నా హజారే, సంతోష్ హెగ్డే తీవ్ర మనోవేదనకు గురయ్యారని వారి ప్రకటనలు తెలియజేస్తూ ఉన్నాయి. ఏది ఏమైనా రాజకీయ అధికారం కోసం నీతిమంతులుగా చలామణి అవుతూ తెర వెనుక కుట్రలు కుతంత్రాలకు పాల్పడే కొంతమంది నేతల తీరును కళ్లకు కట్టినట్లుగా చూపించినటువంటి రంగం సినిమాలో దర్శకుడు కేవి ఆనంద్ను ఇక్కడ అభినందించాల్సిందే అంటున్నారు కొట్టే మురళీకృష్ణ గారు. ఇది వారు రాసినటువంటి సంపాదకీయం. దీనిపైన మీ అభిప్రాయాన్ని తెలపండి. నెక్స్ట్.